హాయ్ అందరికీ, Venkateswara swamy pooja అయితే చాలా బాగా జరిగింది. ఇది పూజ జరిగిన నెక్స్ట్ డే అవన్నీ ఏం చేస్తాము పూజ సామాన్లు అన్నీ అని మీకు పూజ ఎలా చేస్తున్నామో చెప్పాను కదా, తీసేటప్పుడు కూడా ఏం చేస్తామనేది కూడా చెప్పాలి, అందుకే ఈ వీడియో తీశాను. నేను ఒక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్పడం మర్చిపోయాను, వీడియో లాస్ట్లో చూస్తాను, ఎండ్ వరకు చూడండి. వీడియో చాలా ఇంపార్టెంట్. అది నాకు కామెంట్ వచ్చింది, అది అప్పుడు నాకు గుర్తొచ్చింది, అయ్యో చెప్పలేదు అని చెప్పేసి వీడియో లాస్ట్లో అయితే చెప్తాను. ఇప్పుడు పిండి దీపాలన్నీ కూడా మేము ఆవుకు పెట్టేస్తామండి. పిండి దీపాలే కాదు, వడపప్పు ఇంకా సలివిడి ప్రసాదం పెడతాం కదా, అవి మనం తినాలి. మేము తినలేదు, కొంచెం కొంచెం తీసుకున్నాము, మిగిలింది ఉంటుంది కదా అంతా కూడా ఆవుకే పెట్టేస్తాము. నెక్స్ట్ కొబ్బరికాయ ముక్కలు ఉంటాయి కదా, అవన్నీ ఎండబెట్టేస్తాము, అవి ఆయిల్ చేసుకొని యూజ్ చేసుకుంటాము. ఇంకా ఆకులు పువ్వులు అవన్నీ అయితే ఇవన్నీ కూడా మేము ఎప్పుడు 7 వారాలు అయ్యేవన్నీ ఒక దగ్గర ఉంచి బీచ్లో కానీ చెరువులో కానీ కలిపేసే వాళ్ళము ఇంతకుముందు. ఇప్పుడైతే ఈ పువ్వులు ఇంకా మనం పొయ్యి వెలిగిస్తే బూడిద వస్తుంది కదండి, ఆ బూడిద ఈ పువ్వులు కలిపి మా అమ్మ గెత్తంలాగా తయారు చేసుకొని ఇంట్లోనే మొక్కలకి అన్నిటికి వేస్తుందన్నమాట. బయట ఎక్కడ ఇంకా మేము పడియట్లేదు. ఇంకా అరటిపళ్ళు అవన్నీ ఉంటాయి కదండి, మనం తినాలనుకుంటే తినేయచ్చు, లేదు తినలేము అనుకుంటే అవి కూడా ఆవుకు పెట్టేయచ్చు. చిన్న వినాయకుడిని పెట్టుకున్నాం కదండి, ఆ వినాయకుడు దేవుడి గద్దెది అనమాట. మళ్ళీ ఆ పువ్వులు అన్నీ తీసేసి మళ్ళీ సేమ్ దేవుడి గద్దె ఉన్న ప్లేస్లోనే పెట్టేసుకుంటున్నాము. ఇంకా డైలీ అక్కడే పూజ చేసుకుంటాం కాబట్టి ఇంక మళ్ళీ అక్కడే పెట్టేసుకున్నాము. చెప్పడం మర్చిపోయానండి, పొద్దున కూడా స్నానం చేసే తీయాలి ఇవన్నీ కూడా, స్నానం చేయకుండా అయితే తీయకూడదు. ఎందుకంటే మనం దేవుడి గది దగ్గరికి కూడా వెళ్ళం కదా స్నానం చేయకుండా. ఇక్కడ కూడా అంతే. ఇంకా ఆకులు పువ్వులు అన్నీ కూడా తీసేసి ఫస్ట్ దేవుడికి దండం పెట్టుకొని అయితే ఫోటో తీస్తాము. ఇంకేంటంటే ఆ పూలదండ ఉంటుంది కదా, ఆ పూలదండ మేము ప్రతి వారం పెట్టే దండని నేను నా బండికి అయితే కట్టుకుంటాను. మీకు బండి లేదు అనుకుంటే మాత్రం ఇంటి గుమ్మం ఉంటుంది కదా, గుమ్మం కానీ ఇంటి గేటుకి కానీ కట్టుకోవచ్చు. మేము బండి ఉంది కాబట్టి బండికి కట్టేసుకుంటాము ఆ దండ. అది కూడా నేను వీడియోలో పెట్టాను. నిన్న చెప్పాను కదా వీడియోలో దేవుడి దగ్గర నుంచి పువ్వు పడిందని చెప్పి, ఆ గులాబీ పువ్వే పడింది, మేము తీయలేదు, మార్నింగ్ తీద్దామని చెప్పేసి. ఆ పింక్ కలర్ గులాబీ పువ్వే పడిందండి. మాకు చాలా బ్లెస్సింగ్ అనిపించింది, ఎందుకంటే అది పడుతుందని నాకు తెలియదు కదా, అందుకే నేను వీడియో అప్పుడు ఏం తీయలేదు. నేను ఇదే కాదండి, ఏది కూడా నేను వీడియో కోసం అయితే చేయట్లేదు, చేసింది మాత్రమే వీడియో తీస్తున్నాను. మీరు కూడా అంతేనండి, ఏదో పూజలు వీడియోస్ పెడుతున్నాం కదా చేసేయాలని అయితే చెయ్యొద్దు. మీ మనసు కనిపించి చెయ్యాలి అనిపిస్తేనే చెయ్యండి. ఎందుకంటే ఎవరో చెప్పే కన్నా మనంతట మనం చేస్తేనే దానికి విలువ అనేది ఉంటుంది. ఎవరో చెప్పారులే చేద్దాంలే అని మాత్రం చేయకండి.
పూజ చేసినప్పుడు అక్షింతలు వేస్తాం కదా, ఆ అక్షింతలన్నీ కూడా మన తల మీద వేసుకోవాలి. ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడైనా లేదా ఇంట్లో ఉన్నప్పుడైనా స్నానం చేశాక వేసుకుంటూ ఉండాలి. ఇంకా కవర్లో బియ్యం అయితే మేము 7 వారాలు చేసిన బియ్యం అన్నీ ఒక్క దగ్గర పెట్టుకుంటాము. అలానే ఇప్పుడు ఈ వారం చేసినవి కూడా అందులోనే వేసి 8వ వారం రోజు ఆ రోజు పూజ చేస్తాం కదా, మామూలుగా ఇంట్లో దీపం పెట్టుకుంటాం కదా, అప్పుడు పరమన్నం చేసుకొని వీధిలో అందరికీ మేము పంచుకుంటాము. మా ఇంట్లో అలా తింటాం అన్నమాట. ఇంకా పువ్వులు, చిన్న చిన్న అక్షింతలు కానీ బియ్యం కానీ ఆ పడినవన్నీ కూడా జాగ్రత్తగా ఆ పళ్ళెంలో వేసేసుకోవాలి. ఏవి కూడా మన కాలు కింద పడకుండా చూసుకోవాలన్నమాట. ఇంక వేసినాక ఈ క్లాత్ అయితే మేము ఎవ్రీ వీక్ వాష్ చేసేస్తాము. ఇప్పుడు ఇది పూజ అయిపోయింది కదా, నెక్స్ట్ డే తీస్తున్నాం కదా, ఆ సండేనే వాష్ చేసుకుని నీట్గా మళ్ళీ దేవుడి దగ్గర పెట్టుకుంటాము. ఎందుకంటే అప్పటికప్పుడు మనం చేయలేము. అంటే రేపు పూజ అంటే ఈరోజు చేద్దాంలే అంటే మర్చిపోతాము మళ్ళీ. అందుకే అది ఏ రోజైతే అన్నీ తీస్తామో ఆ సండేనే మొత్తం అన్నీ కూడా వాష్ చేసేసుకుంటాము. పిండి దీపాలు చూసారా, ముందు రోజు మార్నింగ్ చేసాం కదా, నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఎంత బాగా ఉన్నాయో. పగుళ్ళు అయితే అంత రాలేదు, ఆయిల్ కూడా లీక్ అవ్వలేదు, చాలా బాగా వచ్చింది. అందులో ఒత్తులు ఉంటాయి కదండి, మనం అవి ఆవుకు పెడతాము, అందుకని ఆ ఒత్తులు తీసేసాము, ఆవు తింటుంది కాబట్టి. ఇంకా పీటలు అయితే నేను ఆ రోజు మార్నింగ్ చూపించలేదు ముగ్గులు అవి ఎలా వేసుకున్నామని చెప్పి, అందుకే మళ్ళీ ఇప్పుడు తీసేటప్పుడు తీసాను. ఇది చెప్పాను కదండి దండ కడతాను అని చెప్పేసి బండికి, మాకు బండి ఉంది కదా అందుకే బండికి పెట్టేసుకున్నాను అనమాట ఆ దండని. ఇంకా ఇంపార్టెంట్ విషయం చెప్తానని చెప్పాను కదా, ఇప్పుడు మనం ఫస్ట్ వీక్ పూజ చేస్తాం, సెకండ్ వీక్కి మనకు పీరియడ్ వచ్చింది అనుకోండి, ఆ థర్డ్ వీక్ మళ్ళీ మనం చేసేటప్పుడు ఆ సెకండ్ వీక్ వస్తుందా ఫస్ట్ వీక్ వస్తుందా అని డౌట్ ఉంటుంది. అదైతే సెకండ్ వీకే వస్తుంది, ఎందుకంటే 7 వీక్స్ కాబట్టి మనకి ఎలా అయినా మధ్యలో లేడీస్కి ప్రాబ్లం వస్తుంది. సో అది మనకి సెకండ్ వీక్ నుంచే మనం అనుకోవాలి, మళ్ళీ ఫస్ట్ నుంచి అయితే స్టార్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇదైతే మేము పంతులు గారికి అడిగే క్లారిటీ తీసుకున్నాము, అందుకే మీకు కూడా చెప్తున్నాను, నాకు క్లారిటీగా ఉంది కాబట్టి. ఇంకా పూజ చేసినప్పుడు అన్నీ తీస్తే బాగానే ఉంటుంది, కానీ అవన్నీ తీసి తోముకొని మళ్ళీ పెట్టుకున్నప్పుడు కష్టం అనిపిస్తుందండి. మేము ఏ రోజైతే చెప్పాను కదా పూజ అయిపోతుందో ఆ నెక్స్ట్ డే అన్నీ కూడా మొత్తం క్లీన్ చేసేసుకుంటాము. మళ్ళీ ఆ బ్యాలెన్స్ అలా ఉండిపోతాయి, ఎందుకంటే మళ్ళీ మండే పూజ చేసుకోవాలి. అందుకే ముందుగానే నీట్గా క్లీన్ చేసుకొని అవన్నీ క్లాత్తో తుడిచేసుకొని ఉంచేసుకుంటాము. మీ డౌట్స్ అన్నీ ఈ వీడియోలో అయితే నేను క్లియర్ చేసా అనుకుంటున్నాను. ఇంకేమైనా మీకు డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కంపల్సరీగా రిప్లై ఇస్తాను. నాకు ఆ బిందెని చూస్తే గుర్తొచ్చింది, ఆ బిందెతో వాటర్ పెట్టుకుంటున్నాం కదా, అవైతే మొక్కలకి వేస్తామండి నీళ్ళు. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.